నమస్తే. నిర్మలా సీతారామన్ గారు నిన్న ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్కి సంబంధించి రకరకాల అపోహలు కావచ్చు, తర్వాత మాకేం చేయలేదన్న ఇది కావచ్చు, రాష్ట్రాలకు ఇవ్వలేదనే కొన్ని ప్రతిపక్షాలు కావచ్చు దుమ్మెత్తి పోస్తున్నాయి. అయితే అసలు కేంద్ర బడ్జెట్కి రాష్ట్రాలకు సంబంధం ఏంటి అనేది ఒక చర్చ కూడా నడుస్తుంది. ఇదే విషయమై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ డాక్టర్ CL Venkatrao గారు మనతో అందుబాటులో ఉన్నారు. వెంకట్రావు గారిని అడిగి అసలు ఈ బడ్జెట్ క్లుప్తంగా బడ్జెట్ విషయం కావచ్చు, అమెరికా టారిఫ్లు కావచ్చు మాట్లాడదాం మనం. వెంకట్రావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
సార్, కేంద్ర బడ్జెట్ మా రాష్ట్రాలకి ఏం రాలేదు, మాకు అన్యాయం చేశారనేది అటు మమతా బెనర్జీ కావచ్చు, ఇటు స్టాలిన్ కావచ్చు, అటు కేరళ కమ్యూనిస్టులు కావచ్చు, మరి వీళ్ళందరూ విమర్శలు చేస్తున్నారు. ఒక మీరు ఎన్నో విషయాలు తెలిసిన వ్యక్తిగా అసలు ఈ బడ్జెట్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
ఇప్పుడు వాళ్ళందరూ కూడా సీనియర్ రాజకీయవేత్తలు, ఎంతో కాలంగా రాజకీయాలు ఉన్నారు, ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మీరు ఒక ప్రశ్న అడిగారు, నేను ఒక ఎదురు ప్రశ్న వేస్తాను. మీరు జిల్లాల వారీగా బడ్జెట్ ఇస్తున్నారా? ఏ జిల్లాకి ఏ ప్రాజెక్ట్ ఇస్తున్నారని మీరు ఇస్తున్నారా? జాతీయ స్థాయిలో దేశానికి చెప్పిన బడ్జెట్లో శాఖల వారీగా బడ్జెట్ ఇస్తారు కానీ రాష్ట్రాల వారీగా ఉండదు. మీరు ఒక్కసారి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, సీనియర్ రాజకీయ నాయకులు, పార్టీలు, ఇండి కుటుంబంలో ఉండే వాళ్ళందరూ గమనించవలసింది, విమర్శించే ముందు ముందు అధ్యయనం చేయండి. ఇది శాఖల వారీగా ఇచ్చే బడ్జెట్ మినహాయించి రాష్ట్రాల వారీగాను కేంద్ర ప్రాంత ప్రాంతాలకు గాను కేటాయించరు. దీంట్లో కొత్త ప్రాజెక్టులు మేము 3 ఇస్తాం, 4 ఇస్తాం, 5 ఇస్తాం, ఈ పథకాలను ప్రవేశపెడతారు కానీ ఆ ఏ కేంద్రంలో పెట్టబోతున్నాం అనేది చెప్పరు. ఒక ఉదాహరణ ఇస్తాను మీకు. All India Institute of Medical Sciences 22 ఉన్నాయి దేశంలో. ప్రధానమంత్రి మోదీ గారి యొక్క దూరదృష్టి అల్లోపతితో తలదన్నే విధంగా ఆయుర్వేదాన్ని కూడా అభివృద్ధి చేయాలని రాబోయే కాలంలో 22 ఎయిమ్స్ లాగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేదాన్ని ప్రారంభించాలని ఇప్పటికే 8 ప్రవేశపెట్టారు, 8 నడుస్తున్నాయి. ఈ సంవత్సరం 3 కొత్తవి ప్రతిపాదించారు. ఆ 3 ఎక్కడ ప్రతిపాదించింది, ఏ ఊరు, ఏ ప్రాంతము, ఏ సిటీ, ఏ రాష్ట్రం అని చెప్పలేదు. అది రాష్ట్రాల నుంచి వాళ్ళు భూమి ఇవ్వాలి, దరఖాస్తు పెట్టుకోవాలి, కావాలని ఆసక్తి చూపించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ఆయుష్ వైద్య విధానాన్ని నిర్లక్ష్యం చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు గారు ఇద్దరు కలిసి కొండపావులూరని విజయవాడ సమీపంలో అక్కడ చంద్రబాబు నాయుడు గారు 25 ఎకరాలు ఉచితంగా కేటాయిస్తే వెంకయ్యనాయుడు గారు, కామినేని శ్రీనివాస్ గారు కృషితో Central Research Institute of Naturopathy Yoga అనేది వస్తే 250 కోట్లతో ఉచితంగా కేంద్రం మొత్తం కాంపౌండ్ వాళ్ళతో సహా మన అడిగింది భూమి ఇమ్మన్నారంతే. ఇస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగనన్న కాలనీకి ఇచ్చేసింది. ఆయుష్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసి పేద ప్రజలకు మన భారతీయ వైద్య విధానం ఆయుర్వేదాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురిచేసింది. అటువంటి వాళ్ళు దరఖాస్తు పెట్టకుండా ఇవ్వరు. తర్వాత ఎవరైతే మేము భూమి ఇస్తాం, కరెంట్ ఇస్తాం, రోడ్డు వేస్తాం ముందుకు వచ్చి అడగాలి. కనుక ఇది ఎవరైతే విమర్శిస్తున్నారో ఒక వేలు మీరు అవతల వాడిని చూపిస్తే 3 వేలు మీ వెనక చూపిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మీ రాష్ట్రంలో ఉండే జిల్లాలకు ఏం ప్రాజెక్టులు ఇస్తున్నారు, ఎంత నిధులు ఇస్తున్నారు అని బడ్జెట్లో ప్రవేశపెట్టారా, శాఖల వారీగా బడ్జెట్ ప్రవేశపెట్టారని ఆత్మవిమర్శ చేసుకో. ఈ బడ్జెట్ వచ్చిన తర్వాత ఏ ఏ శాఖల్లో ఎటువంటి ప్రతిపాదనలు ఉన్నాయో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ అనుకూలతను బట్టి వివిధ రంగాలలో ప్రాజెక్టులకు దరఖాస్తు పెట్టుకోవాలి, కేంద్ర మంత్రులను సంప్రదించాలి, రాష్ట్ర యంత్రాంగం స్పందించాలి. కనుక ఏదో విమర్శలంటే విమర్శలు చేయటం తప్పనిచ్చి అవివేకం, వాళ్ళ యొక్క అజ్ఞానం అని చెప్పాలి. సీనియర్ రాజకీయ నాయకులు అయి ఉండి మా రాష్ట్రానికి ఏమి ఇచ్చారంటే, నువ్వు దరఖాస్తు పెట్టకుండా పరీక్ష రాయకుండా ఎవడైనా పాస్ అవుతాడా? ఇప్పుడు 3 ఆయుర్వేద ఇన్స్టిట్యూట్లు ఇచ్చారు, పెట్టుకో దరఖాస్తు, నీ సత్తా ఏంటో చూపించు, పోటీ పడండి, ఏ రాష్ట్రం ముందుకు వస్తుందో. ఇవాళే పెట్టి పంపించినోడికి వస్తుంది. నా దగ్గర భూమి ఇస్తున్నాను, రోడ్డు ఇస్తున్నా, కరెంట్ ఇస్తున్నా, అన్ని ఇస్తున్నా, రండి రండి అని దరఖాస్తు పెట్టుకోవాలి. కూర్చుని ఉత్తరాలు రాయటం కాదు. ఆ శాఖ కార్యదర్శి, ఆ శాఖ మంత్రి వెళ్ళి కేంద్ర మంత్రిని కలిసి, కేంద్ర కార్యదర్శిని కలిసి మీ ఆసక్తిని తెలియపరిచి మాకు మేము చేయదలుచుకున్నామని చెప్తే ఇస్తారు. అంతేగాని వాళ్ళు ఏదో మనకు అడగకుండా మాత్రం పెట్టే వ్యవస్థ కాదు అని గమనించాలి.
సార్, ఈ బడ్జెట్లో మనం చూస్తే రక్షణ రంగానికి భారీ స్థాయిలో నిధులు పెంచారు. ప్రతి ఏటా రక్షణ రంగానికి బడ్జెట్ పెరిగిపోతుంది. అసలు మోడీ ప్రభుత్వం కూడా ఒక వెస్ట్రన్ కంట్రీస్ లాగా రక్షణ రంగానికి సంబంధించి ఈ వెపన్స్ దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టేయడం వల్ల బడ్జెట్ పెరిగిపోతుంది, మిగతాది వదిలేస్తున్నారు అనేది ఒక కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ విమర్శలు చేసేది. అసలు పూర్తిగా రక్షణ రంగం మీద ఎంత బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఏముందంటారు?
మనకు ముందు ఆత్మరక్షణ ముఖ్యం. ముందు దేశం అనేది ఉంటేనే కదా మళ్ళీ బడ్జెట్ గిడ్జెట్టు. ఇప్పుడు కాలు దువ్వుతున్నారు కదా, మనం చూసాం కదా, వాడు పిల్లకాకి కుర్రకుంక, మనం మన భారతీయులు ఉచ్చబోస్తే మునిగిపోయే దేశం పాకిస్తాన్ వాడు దువ్వుతున్నాడు. ఈడు మనం దేహి అంటూ అడుక్కు తింటూ గర్భదరిద్రంలో ఉన్న బంగ్లాదేశ్కి మనం ఊపిరిచ్చి ఆ రోజు కాపాడితే, వాడిని పక్కబెట్టి వాడిని ఆదుకుని అన్నం పెడితే, వాడు ఈరోజు వాడు చేసే ప్రవర్తన ఎట్లుందో మీరు చూశారు. మన మీదకి వాడు కాలు దువ్వుతున్నాడు, కుర్ర కుక్క పిల్లకాకి. ఈ పక్కనుండే పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలను రెచ్చగొడుతుంది చైనా. ఇక ఇప్పుడు వచ్చాడు బిగ్ బ్రదర్ అన్నట్టుగా. ఆడేం బిగ్ బ్రదర్, ఆడు కాళ్ళబేరానికి రావాల్సిందే ట్రంప్. వాడిని గింగిరాలు తిరగాల. ఆ దేశ ప్రజలే వాడిని వ్యతిరేకించి వాడిని గద్దె దింపేదాకా నిద్రపో. కనుక ఈ ట్రంప్, పాకిస్తాను, బంగ్లాదేశ్, తర్వాత ఈ చైనా వీళ్ళు చేస్తున్న పనులకు ఆత్మరక్షణ అవసరం. ముందు మన దేశాన్ని కాపాడుకోవాలి. గతంలో మనకున్న అనుభవాలను బట్టి మన పవిత్రమైన భారత భూమిని 800 సంవత్సరాలు తురుష్కులు పరిపాలించారు. 200 సంవత్సరాలు ఆ బ్రిటన్ వాళ్ళు పరిపాలించారు. అటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఎంతైనా సరే మనం మన దేశాన్ని మనం చూస్తే బెదిరిపోయే విధంగా ఉండాలి. మనం ఏ విధంగా కూడా వెనుకంజ వేయకూడదు. ముందు దేశాన్ని కాపాడుకుంటే మనకుండే ప్రకృతి వనరులు, సహజ సంపద, మనకుండే నదులు, మనకుండే సూర్యరశ్మి, సోలార్ ఎనర్జీ, అలాగే మనకుండే గనులు, బంగారము, నూనె, ఈ నిక్షేపాలను కాపాడుకోవాలంటే మనము దేశాన్ని రక్షించుకోవాలి. ఎంత ఖర్చు అయినా కూడా. దేశ పౌరులు కూడా సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ప్రతి పౌరుడు భారత్ మాతాకి జై, నేను భరతమాత బిడ్డని, ఆ భరత్ మాతను కాపాడుకుంటామని చెప్పి మొన్న కూడా చూశారు కదా, ఆపరేషన్ సింధు సమయంలో దెబ్బకు దారికి వచ్చింది బిడ్డ. ఆ రోజు మనం ప్రయోగించిన అస్త్రాలు ఉన్నాయి. బడ్జెట్ లేకుండా అస్త్రాలు ఎట్టొస్తాయండి? ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో మిలిటరీ రంగంలో కొనుగోలులో స్కాండల్ చేసిన వ్యక్తులు ఈరోజు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటు. ప్రతిదానికి కక్కుర్తిపడ్డారు. జవాన్లు వేసుకునే బూట్ల దగ్గర కమిషన్లు కొట్టింది ఎవరు? కాంగ్రెస్, యూపీఏ. తర్వాత వాళ్ళు వేసుకునే రక్షణ కవచాలు కూడా కమిషన్లు కక్కుర్తిపడ్డారు. ఆనాడు రాహుల్ గాంధీ బోఫర్స్ గన్నులో కక్కుర్తి పడలేదా? కమిషన్లు కొట్టలేదా? ఈనాడు మోడీ గారు చేశాడంటే కమిషన్ల కోసం కాదు, కక్కుర్తి కోసం కాదు, ఆత్మరక్షణ కోసం, దేశాన్ని కాపాడటం కోసం. మనది ఈ రోజున ప్రపంచంలో అతిపెద్ద దేశం. చైనా మనకంటే వెనక్కి వెళ్ళిపోయింది. మనమే జనాభాలో అతిపెద్ద జనాభా. ప్రతి భారతీయ పౌరుడు భారతదేశ బిడ్డగా పుట్టినందుకు గర్వకారణంగా భావిస్తున్న తరుణంలో ఎంతైనా ఖర్చు పెట్టి వాళ్ళెంతండి, వాడు 45 కోట్లు లేడు పాకిస్తాన్, వాడు 30 కోట్లు లేడు ఆడు అమెరికా, ఏంటి వాళ్ళు మన బెదిరించేది? మనం ఉచ్చబోస్తే ఆ రెండు భారతీయ పౌరులందరూ ఉచ్చబోస్తే మునిగిపోయే దేశాలు మనం బెదిరించటమా? మనకేం తక్కువ? మేధో సంపత్తి తక్కువ, వనరులు తక్కువ, అన్నీ ఉన్నాయి. కనుక రక్షణ రంగం మీద ఎంత పెట్టుబడి పెట్టినా కూడా భారతీయ పౌరులు అందరూ గర్వంగా భావిస్తారు. ప్రతి ఒక్కడు కూడా ఎంత నిధులు అడిగితే అంత నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక అవి కావాలని విమర్శలు, బురద జల్లే కార్యక్రమం తప్పనిచ్చి కనుమరుగవుతున్న కాంగ్రెస్ పార్టీ, మోడీ గారు ఏదైతే సంకల్పం ఉందో కాంగ్రెస్ హరిత భారతం కావాలనుకున్నారో అది త్వరలో నెరవేరుతుందని తెలిసి ఇక ఆఖరి ప్రయత్నం కింద అర్థం పర్థం లేని విమర్శలు తప్పనిచ్చి దానికి అవి సహేతుకమైన విమర్శలు కాదు. ప్రతి దేశము, యూరప్ కానీ, అమెరికా కానీ, చైనా కానీ, జపాన్ కానీ వాళ్ళు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారో వాటిని అధ్యయనం చేసిన తర్వాత మన ఆర్థిక రంగ నిపుణుల సలహా మేరకు నిర్మలా సీతారామన్ బ్రహ్మాండమైన బడ్జెట్ ప్రవేశపెట్టారు.
సార్ ఓకే, మీరు అనేది కరెక్టే, ఓకే బడ్జెట్ పెంచుకోలేదు అంటున్నారు. దీంట్లో కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఒక వాదన తెస్తున్నారు. ఏరో హబ్ కావచ్చు, తర్వాత డేటా సెంటర్లు కావచ్చు, ఇవన్నీ కేవలం అదానీ కంపెనీలకు లాభం చేకూర్చేటికే ప్రోత్సాహకాలు ఇచ్చారు. వేల కోట్ల రూపాయల బడ్జెట్లో ఇది అదాని కోసం పెట్టిన బడ్జెట్ తప్పిస్తే సామాన్యులకు ఎక్కడ అవకాశం ఉంది, సామాన్యులకి ఏం ఉపయోగం ఉండదు అనేది ఒక ప్రశ్న వేశారు. అసలు నిజంగా ఇది అదానికి అనుకూలమా, లేదంటే సామాన్యులకి ఏమన్నా ఒనగూరే ప్రయోజనం ఏమైనా ఉందంటారు దేశ ప్రజలకు?
కేంద్ర ప్రభుత్వం ఒక వ్యక్తి కోసం, ఒక కంపెనీ కోసం ఏదీ చేయరు. వాళ్ళు నిర్దేశించిన లక్ష్యాలు, టెండర్ స్పెసిఫికేషన్స్ అంటారు. ఏం కావాలనేది గ్లోబల్ టెండర్ వేస్తారు. ఆ గ్లోబల్ టెండర్లో విదేశాలకు ధీటుగా ఎవరైతే భారతదేశంలో పోటీలో నిలబడగలరో వాళ్ళు ఇస్తారు. కనుక ఒక కంపెనీ కోసం జరిగేది ప్రక్రియ కాదు. సమర్థవంతమైన అనుభవం కలిగి చేయగలిగిన ఆ అనుభవము ప్రాతిపదికంగా మాత్రమే ఏదైనా చేస్తారు. కనుక ఇక్కడ పేర్లు అప్రస్తుతము. ఇది గ్లోబల్ టెండర్. మన భారతదేశంలో మనకు సరైన సరఫరా చేయలేని పక్షంలో, నిర్మాణము నిర్వహణ చేయలేని పక్షంలో విదేశాల నుంచి కూడా మనము ఇతర బహుళజాతి సంస్థలను కూడా తీసుకునే విధంగా ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వము గ్లోబల్ టెండర్ వేస్తుందనేది గమనించాలి. గ్లోబల్ టెండర్లో యూరప్ పార్టిసిపేట్ చేస్తారు, అమెరికా, మరి అన్ని దేశాల నుంచి, ఆస్ట్రేలియా, జపాన్ నుంచి, జర్మనీ నుంచి కూడా దాంట్లో పోటీలో నిలుస్తారు. కనుక అర్థం పర్థం లేని విమర్శలు ఈ కంపెనీలు ఈ 10 ఏళ్ల యూపీఏ ప్రభుత్వంలో లేవా అని అడుగుతున్నాను. ఆనాడు వీళ్ళు కాదా అనేది. టాటా బిర్లాలు ఎప్పటి నుంచో ఉన్నారు, అలాగే సంస్థలు ఉంటాయి. కనుక సంస్థలపై విమర్శలు చేయటము నైతికంగా వారిని దెబ్బతీయటమే అవుతుంది. కనుక మీరు 10 ఏళ్ళు, మీ 10 ఏళ్ల పాలనలో ఏదైతే పేరు ఎత్తుతున్నారో ఆ కంపెనీలు లేవా? మీరు వాళ్ళ కాంట్రాక్ట్లు ఇవ్వలేదా? వాళ్ళతో పనులు చేయించలేదా? ఏంటి మీరు మాట్లాడేది? గురువింద గింజల మీరు మాట్లాడుతున్నారు. ఈ కమ్యూనిస్టులు అనేవాళ్ళు వాళ్ళు కూడా అసలు ఎక్కడ అడ్రస్ లేదు. ఇక రాబోయే కాలంలో కేరళలో కూడా కేరళలో ఉంది, అది కూడా పోయే పరిస్థితి ఉంది. కనుక దేశం నుంచి బహిష్కరితం, దేశంలోనే లేకుండా పోయే పార్టీలు, మనుగడ లేని పార్టీలు, వాళ్ళ ఓటింగ్ శాతం తక్కువ ఉన్న పార్టీలు, త్వరలో గుర్తింపు కూడా కోల్పోయే పార్టీలు, వాళ్ళు మాట్లాడితే లెక్క చేయవలసిన అవసరం లేదు. మోడీ సింహంలా నడుస్తూ ఉంటే కుక్కల మురిగితే పట్టించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అదేవిధంగా ఈ చిన్న చితక పార్టీలు, ప్రజలు ఆదరించని పార్టీలు, ప్రజలు తిరస్కరించిన పార్టీలు మాట్లాడిన మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అర్ధరహితము, ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కొక్క రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికలే కాదు, మున్సిపల్ ఎన్నికలు.
సరే, ఓకే.